ఇప్పుడు మనతో ఆటో డ్రైవర్ ఉన్నారు ఇక్కడ. తెలంగాణలో ప్రవేశపెట్టిన ఉచిత బస్సు వల్ల మీకు ఏ విధంగా నష్టం జరుగుతుంది చెప్పగలుగుతారు కొంచెం?
మాకు రేవంత్ రెడ్డి వచ్చినాక, అంతకుముందుకు రేవంత్ రెడ్డి వచ్చినాక ఫ్రీ బస్సులు పెట్టినాక ఆటోలు కార్య ఆటో కార్మికులు అందరూ నష్టపోయారు. కొన్ని వేల మంది, లక్షల మంది ఆటోలు రోడ్డు మీద పడేసిండు. ఇవాళ రేపు ఏమి లేదు. ఒక మూడు లైన్లు అంటే రెండు లైన్ల కంటే ఎక్కువ లేదు. పొద్దుగా వరకు ఇంటికి పోదాం, ఇంటికి డబ్బులు ఇద్దామన్నా, ఫైనాన్స్ కడదామన్నా వెళ్ళక ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది వచ్చిన నుంచి మాకు అతి నష్టాలు అవుతున్నాయి. ఇది కూడా బస్సులు కూడా బంద్ చేయగలుగుతుంది కోరుతున్నాం. ఫ్రీ బస్సు
అంటే ఫ్రీ బస్ వద్దు అని మీరు అంటుర్రా?
ఫ్రీ బస్సు ఆటోకి ఆటో ఆటోలకు అందరికీ ఇలా నష్టం జరిగింది. పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, పన్నెండు వేలు లేదు, ఏది లేదు ఇంతవరకు. అదేది చెప్తలేడు ఇంకా వరకు రేవంత్ రెడ్డి.
అంటే మీకు న్యాయం చేయాలి, పన్నెండు వేలు ఇస్తే బాగుంటుంది మీరు కోరుకుంటున్నారా?
పన్నెండు వేల కంటే పన్నెండు వేలు కూడా సరిపోవు. పింఛను ఇస్తా అన్నాడు, పింఛను గురించి కూడా దాని గురించి కూడా ఆటో కార్మికులకు ఏ న్యాయం జరుగుతలే, ఎలా జరుగుతలేదు.
ఇప్పుడు మీ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది ఈ ప్ర ఈ మ్, పథకం ప్రవేశపెట్టిన తర్వాత?
డేంజర్గా ఉంది, మంచి లేదు. మాకు కూడా ఇంటికైనా ఫైనాన్సులు ఉన్నాయి, ఆటోలకు ఫైనాన్స్ ఉన్నాయి. ఒక్కొక్క దానికి పన్నెండు వేలు పదకొండు వేలు కట్టాలి నెలకు. అవి వెళ్తలేవు. రోజుకు ఐదు వందలు కూడా ఆరు అంతమందికి అయ్యేది కూడా ఇంత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి సహారం లేదు, ఏమీ లేదు.
మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారు?
ఆటో కార్మికులము రోడ్లపై ఉన్నాం మేము. మాకు రోజుకు రెండు లైన్లు వస్తున్నాయి. రోజుకు రెండు వందలు ఇంటికి తీసుకెళ్తే ఇంట్లో నూనె పప్పు కూడా ఏం వస్తలేదు. బాగా ఇబ్బందులు అవుతున్నాయి మాకు ఆటో కార్మికులకు. ఇంతకుముందు మేము బాగానే చేసి రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్నాం. ఇప్పుడు రెండు వందలకు వచ్చేసినాం. ఈ ప్రభుత్వం అట్లా చేసింది మమ్మల్ని. హామీలు ఇచ్చి బూటగా మాటలతోని పిట్టల ద్వారా మాటలు మాట్లాడతాడు. ఆ దూరం మాటలేనా కథ ఏం అర్థమవుతలేదు. మేము మమ్మల్ని అయితే రోడ్ల పని చేసిండు. మాకేమైనా న్యాయం చేయాలని కోరుచున్నాం.
ఇప్పుడు రెండు వందలతోని మీ కుటుంబ పోషణ ఎలా గడుస్తుంది?
ఏం లేదు కదా, నూనె పప్పు ఓన్లీ రోజుకు ఏమున్నది అలా. పిల్లల చదువులు హాస్టల్లో వేద్దామన్నా లేదు, ఫీజులు కట్టాలి. ఒక్కొక్కరు ఇప్పుడు మా కొడుకు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వాళ్ళ ఫీజులు కట్టలేకపోతున్నాం మేము. కూలి కూడా ఏం లేదు ఇప్పుడు.
అంటే ప్రభుత్వం ఇప్పుడు ఉచిత బస్సు రద్దు చేయాలని మీరు బా కోరుకుంటున్నారా?
రద్దు ఉండే మాకు ఉచిత బస్సుతో సంబంధం లేదు. మాకేమన్నా నెలకు ఇరవై వేల ముప్పై వేల మాకు ఇస్తే ఆ ఉచిత బస్సులు నడవని మాకు సంబంధం లేదు. వాళ్ళు కూడా మా వాళ్ళు.